గ్లాస్ సింబల్ పెట్టారు అనేది.
అంతే కదా! ఇప్పుడు ఒకటి లైమ్ లైట్లో ఏది ఉంటే అది.
హ్మ్.
మీకు ఒకటి చిన్నగా గుర్తు ఏంటంటే, నాకు బాగా గుర్తు, రత్నకుమారి పోటీ చేసినప్పుడు విజయవాడలో కొబ్బరి చెట్టు గుర్తుకి అసెంబ్లీ నియోజకవర్గాల్లో అందరూ చుట్టుపక్కల వాళ్ళందరూ అది అడిగారు. ఎందుకంటే కోగంటి సత్యం కొబ్బరి చెట్టు గుర్తుకు పోటీ చేశాడు.
ఓకే.
అతను బాగా ధనవంతుడు కావడం, విపరీతంగా ఖర్చు పెడుతూ ఉండటంతో పోటీ చేసేటప్పటికి అది బాగా పాపులర్ చేసుకున్నాడు పేపర్లో కానీ ఈటిట్లో కానీ అంతా కూడా.
హ్మ్.
అందుకని పక్కన అసెంబ్లీ స్థానాల్లో వాళ్ళు కూడా అది అడిగారు.
హ్మ్.
నిజంగానే అతనికో ఇరవయో పాతిక వేల ఓట్లు వచ్చినాయి.
హ్మ్.
సేమ్ టైం మిగతా నియోజకవర్గాలు కూడా ఆరేడు వేలు చొప్పున వచ్చినాయి.
వచ్చినాయి. హ్మ్.
వాళ్ళు ఎవరో కూడా తెలియని అభ్యర్థులకి.
అది. హ్మ్.
కాబట్టి కొన్నిసార్లు అట్లా సింబల్, ఇప్పుడు గాజు గ్లాస్ గుర్తు అనేది వెల్ నోటెడ్, అందులో ఇప్పుడు రోజు టీవీల్లో పేపర్లు అన్నిట్లో యాడ్లలో అది వస్తుంది.
హ్మ్. అవును. హ్మ్. అవును.
ఇప్పుడు రేపు పొద్దున మీకు అదే సమస్య అవుతుంది వీళ్ళకి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇప్పుడు ఉంది ఫర్ ఎగ్జాంపుల్ పార్లమెంటు స్థానంలో గాజు గ్లాస్ గుర్తుండి అసెంబ్లీ స్థానంలో కమలము సైకిల్ ఉందనుకోండి, ఫస్ట్ వీడు వెళ్ళి వీళ్ళకి ఏం చెప్పారు, మీకు సైకిల్ కనబడితే సైకిల్ వేయండి, గాజు గ్లాస్ గుర్తు కనబడితే గాజు గ్లాస్ గుర్తు వేయండి.
అదే గదా! హ్మ్. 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 అంతే. హ్మ్.
ఇప్పుడు రెండు స్థానాల్లోనే గాజు గ్లాస్ గుర్తు పోటీ ఇది జనసేనకి ఇచ్చారు, మిగతా నాలుగు చోట్ల వాళ్ళకి ఇచ్చారు కదా.
హ్మ్. హ్మ్.
ఆ నాలుగు చోట్ల వాళ్ళు గాజు గ్లాస్ గుర్తుకేసేసారు అనుకోండి, ఏమైపోయింది అక్కడ?
హ్మ్. ఇప్పుడు అనపర్తి ఉంది. పార్లమెంట్‌లోను కమలం కనిపిస్తది. అసెంబ్లీలోను కమలం కనిపిస్తది.
అంతే,
అక్కడ ఇండిపెండెంట్‌గా ఎవరో ఒకళ్ళకి గ్లాసొచ్చిందనుకోండి ఏమవుతది?
అటు వెళ్ళిపోతుంది అంతే,
ఇప్పుడు సైకిల్ సైకిల్ కనబడదు. సైకిల్ ఓటేయాల్సిన అందరూ గ్లాస్‌కేసేస్తారు. అప్పుడు ఓవరాల్‌గా ఇక్కడ లాస్ అవుతది కదా!
అంతే అంతే కదా.
హ్మ్.
అట్లాగా అదేంటంటే కలిసి వచ్చే కాలం వస్తే నడిచి వచ్చే కొడుకు పుడతారంటారు, కాలం కలిసి రాకపోతే తాడే పామే గరుస్తుంది అంటారు.
హ్మ్.
అట్లాంటి వన్ ఆఫ్ the factor అది.
ఒక రకంగా ఈ విషయంలో మాత్రం స్వయంకృత అపరాధం అనుకోవాలా?